బిల్లులు చెల్లించడంలో నిర్లక్ష్యం చూస్తున్న శ్రీరాంపూర్ డివిజన్ సింగరేణి అధికారులు జీతాలు చెల్లించని పరిస్థితిలో దత్తాదార్ రెండు నెలల కాలాన్ని అధికంగా చేయించుకొని చెల్లించిన బిల్లులు చెల్లించని పక్షంలో శ్రీరాంపూర్ జీఎం ఆఫీస్ ముందు ఆత్మహత్య చేసుకుంటానంటున్న కూల్ ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్ రాపల్లి రాజయ్య ఉప ముఖ్యమంత్రిని మరియు సింగరేణి సీఎండీని కలిసి గోడును వెళ్లబోసుకున్న కోల్ కాంట్రాక్టర్.
నా పేరు రాపెల్లి రాజన్న, మందమర్రి సింగరేణిలో బొగ్గు ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టరు. గత పది పన్నెండేళ్ల నుండి సింగరేణి సంస్థలో కోల్ ట్రాన్స్పోర్ట్ చేసుకుంటూ కంపెనీ కంపెనీలో పని చేసుకుంటూ జీవించే నన్ను శ్రీరాంపూర్ ఏరియాలో గత ఎనిమిది నెలల నుండి ఆర్కే సిక్స్, ఆర్కే నూటెక్, ఆర్కే ఫైవ్ మైన్కు ఆరు నెలల టెండరు రెండు కోట్ల టెండర్ కంపెనీ పిలిస్తే నేను కోటి రెండు లక్షలకు చేసిన, అంటే మినిమం కోటి రూపాయలు లాస్తో చేసిన వర్కును వర్క్ సక్సెస్ అయినాక మళ్ళీ అంత లాస్ ఉన్న వరకు వేరే బాలాజీ ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్ వేస్తే ఆయన నాలుగు రూపాయలు ఎక్కువ ఉన్నదని మళ్ళీ రెండు రెండు నెలలు నాకు ఎక్స్టెన్షన్ చేసినారు. ఎక్స్టెన్షన్ చేసిన వాళ్ళే నీ డబ్బులు నీకు ఇస్తామని చెప్పినారు. వర్క్ అయిపోయినాక నీ డబ్బులు నీకు ఇస్తామని చెప్పినారు. వర్క్ అయిపోయి రెండు నెలలు గడిచిపోయింది. ఇంతవరకు శ్రీరాంపూర్ ఏరియా జనరల్ మేనేజర్ కానీ, Srirampur area R K five group agent, R K seven group agent వీళ్ళందరూ కలిసి నా డబ్బులు ఇవ్వకుండా నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నేను గత వారంలో సింగరేణి చైర్మన్ కలిసి నా గోడు వెళ్ళబోసుకున్నా, డైరెక్టర్ గారిని కలిసి నా గోడు వెళ్ళబోసుకున్నా, డిప్యూటీ సీఎం సార్ని కలిసి నా గోడు వెళ్ళబోసుకున్నా. వీళ్ళందరూ అమౌంట్ ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చిన సింగరేణి శ్రీ శ్రీరాంపూర్ ఏరియా అధికారులు నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నేను గత పది పన్నెండేళ్ళుగా కార్పొరేట్ నుంచి మొదలు పెడితే కొత్తగూడెం, సత్తుపల్లి, మందమర్రి, శ్రీరాంపూర్, గోలేటి ఈ ఏరియాలలో నేను ఎక్కడ ఇబ్బంది లేకుండా కంపెనీకి ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా కంపెనీలో సక్సెస్ఫుల్గా పనిచేసిన నన్ను శ్రీరాంపూర్ ఏరియాలో రేటు తక్కువ ఉన్నందున ఒక ఆర్కే ఫైవ్ మైన్కు రెండు లారీలు పెట్టే కాడ ఒక నెల నెల పదిహేను రోజులు ఒక్క లారీ తిరిగినందుకు, నేను లారీ తక్కువ పెట్టినందుకు కూడా డంపింగ్ ఛార్జీ మూడు నుంచి నాలుగు లక్షలు రికవర్ చేసినారు. రికవర్ చేసిన వెంటనే నాకు పనిష్మెంట్, నేను లారీ తక్కువ పెట్టి పని తక్కువ చేసినందుకు ఆడ దాని దాని నిమిత్తం నాకు డంపింగ్ ఛార్జెస్ కట్ చేసినారు. కట్ చేసినాక కూడా నేను ఇంకా మిగతా రెండు మైన్లకు ఈ మైన్తో సహా అన్నిట్లకు సక్సెస్ఫుల్గా చేసిన చేసి నేను ఈరోజు ఆ ఒక్క వర్క్ చేసి సింగరేణి సంస్థల మైనస్ థర్టీ పర్సెంట్ చేసి చాలా ఇబ్బందులకు గురి అవుతున్నా. వచ్చే ఏమో కొంచెం అమౌంట్ ఇస్తారని రెండు నెలల చుట్టూ జిఎం గారి చుట్టూ, ఆర్కే సెవెన్ ఏజెంట్ చుట్టూ, R K five R K five agent చుట్టూ మేనేజర్లు ఇవ్వాలని లెటర్లు ఇచ్చిన ఆర్కే సెవెన్ ఏజెంట్ గారు దాన్ని వేరే లెక్క మార్చి ఆర్కే ఫైవ్ ఏజెంట్ గారు కూడా మీరు ఇవ్వద్దని చెప్పి ఇలా నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
నాకు అమౌంట్ నా అమౌంట్ నాకు ఇయ్యని యెడల నేను మామూలుగా ఫ్యామిలీతోని రేపు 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 కానీ ఎల్లుండి కానీ సింగరేణి జిఎం జిఎం ఆఫీస్ ముందు పత్రికా విలేకరుల సమక్షంలో ఇంకా పెద్ద మొత్తంలో నేను మా కుటుంబంతో సహా ఆత్మహత్య ఆత్మహత్య చేసుకోవడానికి దిగుతానని ముందస్తుగా సింగరేణి వాళ్ళను నేను నా గోడు వెళ్ళబోసుకుంటాను ఉన్నాను. శ్రీరాంపూర్ ఏరియా జిఎం గారికి నన్ను ఇంత ఇంత ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నా అమౌంట్ ఇయ్య ఇయ్యమంటే ఇస్తాము ఇస్తామని చాలా నిన్న చైర్మన్ గారు కూడా దానికి రీజన్ రాసిండు. నేను లెటర్ పెట్టుకుంటే దాని మీద కూడా ఇంత ఇది లేదు. ఈ సింగరేణి పదకొండు డివిజన్లలో ఒక తీరుంటే శ్రీరాంపూర్ ఏరియా మరీ వ్యత్యాసంగా కాంట్రాక్టర్లను ఇబ్బంది పెట్టుడు, పని చేసుకొని బతికేటోళ్ళని ఇబ్బంది. గత పదేళ్ళుగా సింగరేణి కన్నతల్లిగా భావించి సింగరేణిలో నా దగ్గర వంద నుంచి నూట యాభై మంది డ్రైవర్లకు నేను ఉపాధి కల్పిస్తూ సింగరేణికి మా సంస్థలో పని చేసుకుంటూ బతికే నేను సింగరేణిని ఎప్పుడు నా కళ్ళ కన్నతల్లి లాంటిది. శ్రీరాంపూర్లో ఉన్న ఆ ఏరియా అధికారులు చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అదే బాలాజీ ట్రాన్స్పోర్ట్ ఆంధ్ర నుంచి వచ్చిన కాంట్రాక్టర్ నాకన్నా ఐదు నుంచి ఆరు కోట్లు ఎక్కువ వేసిన ఆయనకు వ్యత్యాసం పలికి ఆయనకు వర్క్ ఆర్డర్ ఇచ్చినారు. నేను ఆయన కన్నా థర్టీ పర్సెంట్ మైనస్ చేసిన నన్ను సింగరేణికి తక్కువ చేసిన పని తక్కువ రేటుకు వర్క్ చేసిన నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఎక్కువ సింగరేణిలో ఎక్కువ రేట్ ఎవరిదైతే ఉంటుందో దాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ టెండర్ పిలుస్తారు. నాకన్నా నాలుగు రూపాయలు ఎక్కువ వేసిన ఆయనకు వర్క్ ఆర్డర్ ఇచ్చి ఆయనకు సాఫీగా ఇది చేస్తున్నాను. నేను సింగరేణికి తక్కువ రేటుకు చేసినా నన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఒకవేళ నేను మంచిగా చేయని పరిధిలో నాకు రెండు నెలలు ఎక్స్టెన్షన్ ఎందుకు ఇచ్చినారని నేను ప్రశ్నిస్తున్నా. నేను మంచిగా చేయనట్టు అయితే నా ఆరు నెలల పీరియడ్తోనే నన్ను క్లోజ్ చేస్తే అయిపోయేది. నాకు మళ్ళీ రెండు నెలలు పీరియడ్ ఎక్స్టెన్షన్ చేసి సింగరేణి డైరెక్టర్ సార్ కూడా వెంకటేశ్వర రెడ్డి సార్ కూడా అరే చేయరా బాయ్ నీకు అమౌంట్ ఇప్పిస్తా నువ్వు చేయని సార్ కూడా నాకు చెప్పిండు. శ్రీరాంపూర్ ఏరియా జిఎం గారు కూడా నువ్వు చేస్తేనే నీకు అన్ని వస్తాయని చెప్పిన వాళ్ళే నేను నష్టపోతూ కూడా, ఎందుకంటే చూసి చూడనట్టు తప్పు జరిగిపోయి రేటు మైనస్ థర్టీ పర్సెంట్లో వేసి లాభం కాదు, ఒక నెలకు పన్నెండు లక్షల నష్టం పోతూ ఎనిమిది నెలలు అంటే దరిదాపు తొంభై నుంచి కోటి కోటి రూపాయల నష్టం వాటిల్లింది. ఇంత నష్టం వాటిల్లిన నా అమౌంట్ ఇస్తలేరు. ఈరోజు పత్రికా విలేకరుల ముఖంగా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా నా గోడంతా వెళ్ళబోసుకుంటున్నాను. ఈ సింగరేణిలో ప పది డివిజన్లు వేరుంటే శ్రీరాంపూర్ ఏరియా డివిజన్ మరీ మహా విడ్డూరంగా ప్రతి బిల్లుకు ఇబ్బంది పెట్టే, ప్రతి ఏరియాలో మన అకౌంట్ సెక్షన్లు ఇబ్బందే, మా మా మైండ్ల మీద ఇబ్బందే. దీని నిమిత్తం జిఎం గారిని అడిగితే చేస్తాం చూస్తామండి. తొమ్మిది డివిజన్లు వేరు, శ్రీరాంపూర్ డివిజన్ అంటే ఈరోజు కోల్ ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్లు ఉచ్చబోసుకొని పని చేయమనే స్థితికి ఏర్పడ్డది. వందల ఏళ్ళ వంద సంవత్సరాల సింగరేణిలో అన్ని ఏరియాలలో పని కావాలని మేము పనులు తక్కువ రేటుకైనా వేస్తే సింగరేణిలో పని చేద్దామని పోతే ఒక్క కాంట్రాక్ట్ కూడా ముందుకు పోతాడు. కారణం ఏంటంటే బిల్లులు ఇవ్వడంలో జాప్యం, ఏది అడిగినా జాప్యం, ఇంత ఇబ్బందులకు గురి చేస్తున్న నాకు, నేను చాలా లాస్లో ఉన్నా, చాలా నష్టాలలో ఉన్నా. నాకు రెండు నుంచి మూడు రోజుల వ్యాధిలో నా అమౌంట్ రికవరీ లేకుండా ఇప్పించగలరని నేను ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా నేను అందరికీ తెలియజేస్తున్నాను. మళ్ళీ సీఎంగా, డిప్యూటీ సీఎంని కలిసిన, చైర్మన్ సార్ని కలిసిన, సింగరేణి డైరెక్టర్ని కలిసిన వాళ్ళందరూ ఇస్తారు, ఏరియా జీఎం గారు ఇస్తారు అని చెప్పిన వాళ్ళే అలా లెటర్ పెట్టుకున్న లెటర్ వచ్చినా కానీ తప్పు లేదు. మళ్ళీ సోమవారం కానీ మంగళవారం కానీ రేవంత్ రెడ్డి సార్ని కలుస్తా, ముఖ్యమంత్రిని కలిసి నా గోడంతా వెళ్ళబోసుకుంటా, నన్ను ఇంత ఇబ్బందులకు గురి చేస్తున్న సింగరేణి శ్రీరాంపూర్ ఏరియా అధికారులు ఇకనైనా నా నా బాధ పట్టించుకొని నా అమౌంట్ రిలీజ్ చేయగలరని నేను మీ అందు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. నా పేరు రాపెల్లి రాజన్న. సింగరేణిలో కోల్ ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్గా పేరు ఉన్న కాంట్రాక్టర్ను. సాధారణమైన మధ్యతరగతి కుటుంబం నుండి సింగరేణి సంస్థలో ఒక పదిహేను పది నుంచి పదిహేను లారీలు కొనుక్కొని గత పది పన్నెండు ఏళ్ళ నుండి బొగ్గు ట్రాన్స్పోర్ట్ చేసుకుంటూ జీవనం సాగిస్తున్న నేను ఒక ప వంద నూట యాభై మంది డ్రైవర్లకు ఉపాధి కల్పించుకుంటూ సింగరేణి సంస్థలో సింగరేణే కన్నతల్లిలాగా భావించి సింగరేణిలో గత పది సంవత్సరాలుగా బొగ్గు ట్రాన్స్పోర్ట్ టెండర్లను చేసుకుంటూ ఆర్థిక ఇబ్బందుల నుండి కింద మీద పడుతూ వర్క్ చేసుకుంటూ కంపెనీ మీద బతుకుతున్నాం. గత గత ఎనిమిది నెలల గత ఎనిమిది నెలలుగా శ్రీరాంపూర్ ఏరియాలో ఆర్కే నూటకు R K six, R K five ఈ మైన్లకు బొగ్గు టెండరు అతి తక్కువ ధరకు మైనస్ థర్టీ పర్సెంట్లో కోడ్ చేయడం జరిగింది. రేటు తక్కువ పడడం వల్ల కంపెనీకి లాభమే, కానీ కొంచెం ఇబ్బందులు ఎదురైనా నా ఆరు నెలల పీరియడ్ చేస్తూ ప్లస్ మళ్ళా కంపెనీ ఇంకా రెండు నెలలు చేయాలని చెప్పి ఆర్డర్ ఇంటికి పంపించిన వాళ్ళే దాన్ని కూడా దిగమింగుతూ వర్క్ చేసినాను. ఈరోజు ఆ ఎనిమిది నెలల వర్క్ చేసిన మూలంగా కోటి నుండి కోటి పదిహేను లక్షల నష్టం వాటిల్లినా కానీ కంపెనీల బ్లాక్ లిస్ట్ కాకూడదు, కంపెనీల పేరు పోగొట్టుకోవద్దని వర్క్ సక్సెస్ఫుల్గా చేసినాను. గత రెండు నెలలు వర్క్ అయిపోయి రెండు నెలలు అయినా కానీ శ్రీరాంపూర్ ఏరియా అధికారులు నాకు బిల్లు ఇవ్వడం లేదు. మేనేజర్లు సాటిస్ఫాక్షన్ లెటర్ ఇచ్చినా ఏజెంట్లు దాన్ని వేరే రకంగా ఆఫ్ చేసి నా బిల్లు ఇవ్వకుండా అడ్డుపడుతున్నారు. గత ఎనిమిది నెలలుగా వర్క్ సక్సెస్ చేయడం జరిగింది. బిల్లు ఇవ్వాలని సింగరేణి చైర్మన్, సింగరేణి డైరెక్టర్ల దగ్గర నా గోడు వెళ్ళబోసుకొని డిప్యూటీ సీఎం సార్ని కలిసి కూడా నా బిల్లులు ఇవ్వాలని పై అధికారులు శ్రీరాంపూర్ ఏరియా అధికారులను ఆదేశాలు ఇచ్చినా నా బిల్లులు ఇవ్వకుండా వ్యత్యాసం చేస్తున్నారు. ఆ వర్క్ మూలంగా నేను డ్రైవర్లకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి, లారీల ఫైనాన్సులు కట్టలేని పరిస్థితి, అప్పుల ఊబిలో కురుక్కపోయి ఆత్మహత్య శరణ్యంగా వేడుకుంటున్నా అని ఈరోజు పత్రికా విలేకరుల దృష్టికి తీసుకొని వచ్చినాను. ఇప్పుడు కూడా సింగరేణిలో చాలా వర్కులు ఉన్నాయి. మాలాంటి వాళ్ళం సింగరేణికే తక్కువ రేటుకి వేసి కంపెనీకే సేవ చేస్తున్నాం. నా వర్క్ అయిపోయిన వెంటనే అవతల కాంట్రాక్టర్కు నాలుగు రూపాయలు ఎక్కువ రేటు ఇచ్చి ఏరియా అధికారులు అతనికి వ్యత్యాసంగా నా ఎక్కువ చేసిన వాళ్ళకు కొమ్ము కాస్తూ తక్కువ చేసిన నేను నన్ను డబ్బులు ఇవ్వకుండా ఏరియా అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దీని మూలంగా కుటుంబంతో చాలా ఇబ్బందులకు గురై మా అప్పుల ఊబిలో ఇరుక్కొని లారీలకు కిస్తీలు కట్టక డ్రైవర్లకు జీతాలు ఇవ్వక అప్పుల బాధలు ఎదుర్కొని జీవిస్తున్న నన్ను ఆ ఏరియా అధికారులు నా బిల్లు ఇచ్చి నన్ను ఆదుకోవాలని పత్రికా మూలంగా వేడుకుంటున్నాను.